కార్తీక మాసంలో అయ్యప్ప దీక్షలు ప్రారంభమై మకర సంక్రమణం రోజున ముగుస్తాయి. కార్తీక మాసం నుంచి పుష్యమాసం మధ్యలో పెద్ద సంఖ్యలో అయ్యప్ప భక్తులు మాలధారణ చేసి శబరిమలకు వెళ్ళి స్వామిని దర్శించుకుంటూ ఉంటారు. స్వామిని దర్శనానికి వెళ్ళాలంటే తప్పనిసరిగా పద్దెనిమిది మెట్లు ఎక్కి వెళ్ళాలి. ఈ పద్దెనిమిది మెట్లకు స్వామితో విడదీయలేని అనుబంధం ఉంటుంది. ఏంటి సంబంధం? ఈ మెట్ల వెనుకున్న రహస్యమేంటి? మాలధారణ చేసిన వారికి మాత్రమే ఈ మెట్లపై నుంచి ఎందుకు అనుమతిస్తారు? తెలుసుకునే ప్రయత్నం ఇప్పుడు చేద్దాం. స్వామివారి ఆలయంలోని పద్దెనిమిది మెట్లను పదునెట్టాంబడి అని పిలుస్తారు. నలభై ఒక్క రోజుల పాటు మండల దీక్ష చేపట్టి అయ్యప్పమాల ధరించిన తలపై ఇరుముడిని ధరించిన వారు మాత్రమే ఈ పదునెట్టాంబడి పైనుంచి వెళ్లేందుకు అర్హత. ఈ పద్దెనిమిది మెట్లు పద్దెనిమిది దేవీ దేవతలకు చిహ్నాలుగా చెప్తారు. మనిషిని సన్మార్గంలో నడిపించేందుకు పద్దెనిమిది మెట్లు సహకరిస్తాయి. పురాణాల ప్రకారం నాలుగు వేదాలు, రెండు శాస్త్రాలు, అష్టదిక్పాలకులు, అవిద్య, విద్య, జ్ఞానం అనేవి దేవతారూపాలుగా మారి పద్దెనిమిది మెట్లపై ఉంటారని చెప్తున్నారు. ఈ పద్దెనిమిది మెట్లలో తొలి ఐదు మెట్లు పంచేంద్రియాలుగా, తరువాత ఎనిమిది మెట్లు అష్టరాగాలకు సంకేతంగా, ఆ తరువాతి మూడు మెట్లు సత్య, తామస, రజోగుణాలకు సంకేతంగా, చివరి రెండు మెట్లు విద్యా జ్ఞానానికి చిహ్నంగా చెప్తారు. స్వామివారి పదునెట్టాంబడిలోని మెట్లు మాదిరిగానే మనిషి తన పంచేంద్రియాల ద్వారా మంచి కర్మలను చేస్తూ అష్టరాగాలైన కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యం, అసూయ, దంభమును విడిచిపెట్టి భగవంతుడిని తలుచుకుంటూ రజోగుణం నుంచి సత్వగుణం వైపుకు అడుగులు వేస్తూ విద్యను సముపార్జించి జ్ఞానాన్ని సంపాదించుకోవాలని, తద్వారా మనిషి పరిపూర్ణ జ్ఞానవంతుడు కాగలుగుతాడని చెప్పడమే ఈ పద్దెనిమిది మెట్లలో ఉన్న ఆంతర్యం. అనిమ, లఘిమ, మహిమ, ఈశ్వత, వశ్యత, ప్రాకామ్య, బుద్ధి, ఇచ్చ, ప్రాప్తి, సర్వకామ, సర్వ సంపత్కర, సర్వ ప్రియకర, సర్వ మంగళాకర, సర్వ దుఃఖ విమోచన, సర్వ మృత్యు ప్రశమన, సర్వ విఘ్న నివారణ, సర్వాంగ సుందర, సర్వ సౌభాగ్యదాయక అనేవి పద్దెనిమిది మెట్ల పేర్లు. అయ్యప్ప మాలను ధరించి మండలం దీక్షను చేపట్టి పద్దెనిమిది కొండలు దాటొచ్చి పద్దెనిమిది మెట్లు ఎక్కిన వారికే స్వామివారిని దివ్యమంగళ స్వరూపాన్ని దర్శించుకునే భాగ్యం కలుగుతుంది. అంతఃకరణ శుద్ధిగా అకుంఠిత దీక్షతో అయ్యప్ప దీక్ష చేపట్టిన వారికి విగ్రహం లోపల ఉన్న పరంధాముడు దర్శనమిస్తాడు. సామాన్యుల కంటికి అది స్వామివారి విగ్రహమే, కానీ నిర్మలమైన భక్తితో దీక్షను చేసిన వారికి అది విగ్రహం కాదు, సాక్షాత్తు అయ్యప్పే అక్కడ కూర్చుని దర్శనమిస్తారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.